అందరికీ నమస్కారం. ఏదైతే పాత కొత్తగూడెంలో 807 మందికి స్థలాలు 75 గజాల చొప్పున ప్రభుత్వము, ఇక్కడ ప్రజాప్రతినిధులు అంతా కలిసి ఈ మధ్యకాలం అప్పగించడం జరిగింది. మా అందరి 807 మంది లబ్ధిదారుల వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, అందరికీ 5 లక్షల రుణం, ప్రభుత్వ రుణం మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. అది గతంలో ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. వీళ్ళకు స్థలం ప్రభుత్వమే ఇచ్చింది, 5 లక్షలు కూడా ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ పోరాటం ఏ ప్రజాప్రతినిధికి వ్యతిరేకమైన పోరాటం కాదు, ఎవరికి అనుకూలమైన పోరాటం కాదు. ఇక్కడున్న 800 మందికి 5 లక్షలు కావాలనే ఆతృత కలిగిన పోరాటం తప్ప మరొకటి కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడున్న 36 మంది కౌన్సిలర్లు, స్థానిక ఎమ్మెల్యే, మినిస్టర్ అందరూ ఇక్కడున్న ప్రజలకు న్యాయం చేసేందుకు మేము మా హక్కు అడగడం మా హక్కు కాబట్టి అందరి వైపు నుంచి, లబ్ధిదారుల వైపు నుంచి అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇచ్చే ప్రయత్నం మీరంతా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దానికోసమే సమన్వయ సమావేశం ఈ నెల ఆదివారము 10 గంటలకు ఇదే స్థలం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. లబ్ధిదారులు 800 మంది వస్తే దీన్ని ఒక ప్రణాళిక తయారు చేసి అందరు ప్రజాప్రతినిధుల్ని కలిసి 800 మందికి 5 లక్షల రూపాయలు మంజూరు అయ్యే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గవర్నమెంట్ 3500 మాత్రమే స్థలాలు ఒక నియోజకవర్గానికి ఇండ్లు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం జీవో జారీ చేసింది. అంటే దాదాపు కొత్తగూడెం నియోజకవర్గంలో 500, సుమారు 600 గ్రామాలు, 1000 గ్రామాలు ఉంటే గ్రామానికి 3-4 మాత్రమే వస్తాయి. 3500లో గ్రామం గ్రామం ఇచ్చుకుంటా పోతే ఇక్కడ 800 మందికి ఇచ్చే అవకాశం ఉండదు. అట్లని మేము ఇవ్వకూడదు అని చెప్పి హక్కు కూడా మాకు లేదు. కాబట్టి అది మినిస్టర్ కోటా ఇస్తారా, ఎమ్మెల్యే కోటా ఇస్తారా, సీఎం రేవంత్ రెడ్డి గారి కోటా ఇస్తారా, ఏదో ఒక కోటా నుంచి మాత్రం 800 మందికి ఒకేసారి మొదటి విడతలోనే ఇయ్యమని చెప్పి విజ్ఞప్తి చేసేందుకు, డిమాండ్ చేసేందుకు మా పోరాటం ముందుకు పోతా ఉంది. ఈ పోరాటంలో ఏ రాజకీయ పార్టీ ఉండదు, ఏ రాజకీయ పార్టీ వెనక నడపదు. అందరూ లబ్ధిదారుల వైపు నుంచి ఇది మా హక్కు కాబట్టి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు అందరూ కలిసి వచ్చి మాకు న్యాయం చేసే విధంగా ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఆదివారం సమావేశం పెడతా ఉన్నామో 24వ తేదీ ఆదివారం 10 గంటలకు అందరు లబ్ధిదారులు ఇక్కడికి రావాలి. ల్యాండ్ దగ్గర కూడా కొన్ని సమస్యలు ఉన్నవి. కొంతమంది కరెంటు పోల్స్ అడ్డొచ్చాయని చెప్తా ఉన్నారు, కొంతమంది చెట్లు అడ్డొచ్చాయంటారు. మొదటి రోజు పంపిణీ రోజు వచ్చి చూసుకొని పోయారు, తర్వాత రాలేదు. అందరూ వస్తే ఏంటంటే వాళ్ళకున్న సమస్యలను ఎట్లా పరిష్కరించుకోవాలో అనేది ఒక ప్రణాళిక సిద్ధం చేద్దామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.